ఓకే. హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. టెక్సస్‌లో ఎండాకాలం స్టార్ట్ అయింది. సూపర్ హాట్ ఉంది. సో, పర్ఫెక్ట్ టైం అనమాట ఇప్పుడు సన్ స్క్రీన్ గురించి చెప్పడానికి. నేను షాపింగ్‌కి వెళ్ళాను అనమాట నిన్న. షాపింగ్‌కి వెళ్ళినప్పుడు సెఫోరాకి కూడా వెళ్ళాను. అలానే బయట ఈ సన్ స్క్రీన్ అయితే నేను కొన్నాను. ఈ సన్ స్క్రీన్ నేను వాడబట్టి మోర్ దెన్ ఒక 4 to 5 years అండి. స్టార్టింగ్‌లో దీని ప్రైస్ $20 to $25 మధ్యలో ఉండేది. ఇప్పుడు దీని ప్రైస్ 35, 35 కూడా కాదండి, 40, మేబీ $35 to $45 మధ్యలో ఉందన్నమాట. దీని డిమాండ్ అంతా పెరిగిపోయింది. ఈ ప్రోడక్ట్ డిమాండ్ అని నేను అనను, సన్ స్క్రీన్ డిమాండ్ గురించి మాట్లాడుతున్నాను. టెక్సస్‌లో విపరీతమైన వెదర్ అనమాట. అతివృష్టి, అనావృష్టి అంటారు కదా, సేమ్ అలానే ఎండాకాలం విపరీతంగా ఉంటుంది. సో, మన స్కిన్ కేర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సన్ స్క్రీన్ గురించి నాకు తెలియనప్పుడు నేను పెద్దగా పట్టించుకోలేదు, కానీ దానివల్ల ఎంత డ్యామేజ్ అయిందో అది మాత్రం నేను తెలుసుకున్నాను. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కడికి వెళ్ళినా ఫుల్ స్లీవ్స్, నెక్, ఫేస్ అంతా ఈవెన్ హెయిర్తో సహా కవర్ చేసుకొని వెళ్తానన్నమాట. అంతే, ఏదైనా డ్యామేజ్ అయ్యాకే బుద్ధి వస్తుంది అంటారు కదా, నాకు కూడా అలానే లెర్న్ చేశాను. కానీ చాలా ఎక్కువ మొత్తంలో స్కిన్ మాత్రం ప్యాచి ప్యాచిగా తయారైంది నాది. ఇక ఇలా కాదనేసి కాస్త కేర్ తీసుకున్నాక మొత్తం స్కిన్, హెయిర్ ఇవన్నీ సెట్ అయ్యాయి అన్నమాట. కానీ ఈ ఈ ఈ ప్రోడక్ట్ అనే కాదండి, ఎనీ మీకు నచ్చిన సన్ స్క్రీన్ వాడచ్చు అనమాట. దీంట్లో అయితే బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. నేను వాడేది టింటెడ్ వన్ అనమాట. టింటెడ్ వన్ తర్వాత matte finish, with moisturiser, without moisturiser ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. దీంట్లో మీకు నచ్చినది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మీరు ఆన్లైన్లో దొరకలేదు అనుకుంటే ఎనీ డెర్మటాలజిస్ట్ క్లినిక్లో ఇవి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మీరు డాక్టర్ క్లినిక్కి వెళ్ళినప్పుడు ఫ్రంట్ ఆఫీస్లోనే ఇవి మనకు అక్కడ పెట్టేసి ఉంటాయి డిస్ప్లేలో, మనం తీసేసుకోవచ్చు. దాని తర్వాత నేను సెఫోరా నుంచి ఇది కొన్నానండి. ఇది వచ్చేసి ఫెంటీ బ్యూటీ బై రిహానా. ఇది మాత్రం మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. నేను పెద్దగా మేకప్ లవర్ని కాదండి, బట్ వన్స్ ఇన్ అ వైల్ నేను వేసుకుంటాను ఏదైనా అకేషన్ ఉంది అంటే. నాకు స్టార్టింగ్లో మేకప్ వేసుకోవడం అస్సలు తెలిసేది కాదు, కానీ ఇప్పుడు పర్లేదు. నాకు నేను మేకప్ వేసుకోవటం, నాకు ఏవి సూట్ అవుతాయి, ఏవి వాడితే బాగుంటాయి, ఎలా మేకప్ చేసుకోవాలి, అలాంటి విషయాలన్నీ నేను నేర్చుకున్నాను.
అందులో పాప పుట్టాక నాకు ఇది తెలీదు, అది తెలీదు అని అనకుండా తను ఏం క్వశ్చన్ అడిగినా నేను ఆన్సర్ చేయగలిగేలా ఉండాలి అని కాస్త టైం పెట్టయితే నేను నేర్చుకున్నాను అనమాట. నా చిన్నప్పుడు నేను ఎప్పుడూ మేకప్స్ కానీ ఈవెన్ పౌడర్ ఏవి వేసుకుంటుండే కాదు. నేను ఏది వాడినా అన్ని చిన్న చిన్నవి సన్న సన్నవి అలా ఉంటుండే. అసలు చిన్నప్పుడు ఎందుకు అలా ఉంటుండేనే కూడా నాకు ఇప్పటికీ అర్థం అవ్వదు. కానీ పాప పుట్టాక ఆలోచించే విధానమే పూర్తిగా మారిపోయింది. అన్నీ నేర్చుకున్నాను. రేపు నా పాప ఏం క్వశ్చన్ చేసినా ఇది బాగుంటుంది అని చెప్పగలిగేలాగైతే నేర్చుకున్నాను. ఏం లేదండి, మనకి ప్రోడక్ట్ తెలీదు, ఆ ప్రోడక్ట్ తెలీదు అనేది ఏమి ఉండదు. మీరు ఎనీ సెఫోరా, అల్టా ఎక్కడికి వెళ్ళినా అక్కడ హెల్ప్ చేయడానికి ఉంటారు మనకి. వాళ్ళని మీరు అడిగినా మనకి ఏది సూట్ అవుతుంది, ఎలాంటిది బాగుంటుంది సజెస్ట్ చేయండి అన్న కూడా చెప్తూ ఉంటారనమాట. నాకు అమెరికాలో ఒక ఇద్దరు బ్యూటీషియన్స్ తెలుసు. వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళు. చిన్నవాళ్ళని ఎందుకు చెప్తున్నానంటే ప్రతి జనరేషన్కి ఇంట్రెస్ట్లు వేరే ఉంటాయండి. అందరికీ అన్ని ఇంట్రెస్ట్లు ఉండాలని ఉండదు కదా. సో వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉండిందనమాట. అందులో తను ఒకరు, అక్క నీకు ఇది బాగుంటుంది వేసుకో, అది బాగుంటుంది వేసుకో అని చెప్పేదన్నమాట. ఇంకొక ఆవిడ మా కమ్యూనిటీలోనే ఉంటుంది. తను కూడా ఒకసారి నేను తనతో షాపింగ్కి, అంటే నాతో షాపింగ్కి తీసుకెళ్ళాను. తనకు కొంచెం ఐడియా ఉంటుంది అని. అలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళతో తిరిగినప్పుడు కూడా మనకు కొంచెం ఐడియాస్ వస్తాయి. మనకు అట్లాంటి వాళ్ళు ఎవరు అవైలబుల్ లేరు అని అనుకున్నప్పుడు మనం డైరెక్ట్గా షాప్కి వెళ్ళినప్పుడైనా సరే మనం ఎనీ బ్యూటీ స్టోర్స్లో మనకి మన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి అవైలబుల్గా ఉంటారు. వీకెండ్స్ మీరు వెళ్తే కొంచెం రష్గా ఉండొచ్చు. వీక్ డేస్ అయితే మనకి ఈవెన్ మనం ఏదైనా ట్రై చేయాలి అన్నా, మనకి ఏదైనా క్రీమ్స్ నచ్చాయి అని అనుకున్నా, కొంచెం ఏదైనా మన స్కిన్ పైన ఎలా ఉంటుంది, ఏది వాడితే బాగుంటుంది, ఏది ట్రై చేయొచ్చు అని అనుకున్న శాంపిల్స్ ఇస్తారు మనం అడిగితే. సో ఇలాంటివన్నీ తెచ్చుకొని ట్రై చేసుకొని మనకి ఏది బాగుంది అనేది విషయం మనకు అర్థమైపోతుందండి. అంతే. దేనికి మనకి వీళ్ళుంటే బాగుండు, వాళ్ళుంటే బాగుండు, ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అనుకోవడం తప్పులేదు. కానీ అలా లేనప్పుడు మనం డైరెక్ట్గా బ్యూటీ స్టోర్స్కి వెళ్ళినప్పుడు మనకి హెల్ప్ చేయడానికి బోల్డ్ అంతమంది ఉంటారు స్టోర్లోనే. సో అలా నేను శాంపిల్స్ తెచ్చుకొని ట్రై చేసి నాకేది బాగుంటుందో అలా కొనుక్కున్నాయి అన్నమాట. నేను బ్యూటీషియన్స్తో వెళ్ళినప్పుడు వాళ్ళ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. నేను నా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు వాళ్ళు డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, వాళ్ళు డిఫరెంట్గా ట్రై చేయడానికి ఇష్టపడుతుంటారు. నేను పర్సనల్గా వెళ్ళినప్పుడు అలా అందరితో వెళ్ళినప్పుడు లేకపోతే మనం పర్సనల్గా షాపింగ్కి వెళ్ళినప్పుడు మనకు అర్థమవుతూనే ఉంటాయండి. దాంట్లో తెలియనప్పుడే బ్రహ్మ విద్య, తెలిసేంత వరకే బ్రహ్మ విద్య అంటారు కదా, అలాగనమాట. So yeah, సో ఇవి ప్రోడక్ట్స్. దాంతోపాటు ఈరోజు మీకు నా దగ్గర ఉన్న బ్యాంగిల్ కలెక్షన్ చూపించబోతా ఉన్నాను. కొత్తగా ఏం లేదు, అందరి దగ్గర ఉంటాయి, బట్ చూపించబుద్ధి అయింది. ఎలానో నేను బయటికి తీసాను అనమాట. అలానే అన్నీ చూపించట్లేదు, కొన్నే చూపిస్తున్నాను. బోల్డ్ అన్ని బాక్సెస్ ఉన్నాయండి. ఈ వీకెండ్, నెక్స్ట్ వీకెండ్ కొన్ని వ్రతాలు, పూజలు, ఇన్విటేషన్స్ ఉన్నాయన్నమాట. దానికి రెడీ అవ్వాలి. సో సారీస్, బ్యాంగిల్స్ అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను. బయటికి తీసాను కదా అని మీ అందరికీ చూపిస్తున్నాను. చూసేద్దామా? దీని పేరైతే చెప్పాను కానీ ఇది ఎందుకు వాడతారో చెప్పలేదు. ఇది వచ్చేసి కలర్ కరెక్టర్ అనమాట. ఇది $30 to $35 మధ్యలో అయిందండి, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇది మాత్రం ఫేస్ పైన వండర్స్ చేస్తుందనే చెప్తాను. చాలా బాగుంది. కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది. దీనికంటే తక్కువ ప్రైస్లో కూడా ఇంకా మంచి మంచి వెరైటీస్ దొరుకుతుండొచ్చు, దాంట్లో డౌటే లేదు. బట్ ఇది మాత్రం బాగుంది. ఇవన్నీ ఏంటంటే నేను ఎప్పుడో తెలుసుకోవాల్సిన విషయాలు నా ఎంగేజ్లోనే. నాకు ఇంట్రెస్ట్ లేక, ఇంట్రెస్ట్ పెట్టక నాకు పెద్దగా తెలియలేదు. పాప పుట్టిన తర్వాత ఏంటంటే తను ఎప్పుడైనా ఏమైనా క్వశ్చన్ అడిగితే నాకు ఇది తెలీదు అని అనకుండా ఉండడానికి ఇంట్రెస్ట్ పెట్టి తెలుసుకున్న విషయాలు అనమాట. ఏం పెద్ద బ్రహ్మ విద్య కాదు, మీకు కూడా తెలిసిపోతాయి. నేను కొన్నిసార్లు నా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే అర్థమయ్యే విషయాలు ఏంటంటే మాకు ఇంకా చాలా విషయాలు తెలియదు. ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలందరికీ చాలా విషయాలు తెలిసిపోతూనే ఉన్నాయి. ఏదైనా మా పాప అడిగినప్పుడు కాన్ఫిడెంట్గా చెప్పడానికి అలా ఎక్స్ప్లోర్ చేస్తూ నేర్చుకున్న విషయాలు అంతేనండి. మా పాపకు మేకప్ వేసే వయసు కూడా కాదు, తనకి పట్టుమని 12 సంవత్సరాలు, 12 ఇయర్స్ అనమాట. ఇప్పుడు డాన్స్ షోస్ ఇలాంటివి చేస్తుంది కదా, చేస్తున్నప్పుడు కూడా తనకి మేకప్ వేయటం అలానే నేర్చుకున్నాను. ఎందుకంటే ప్రతి జనరేషన్ వేరండి. ప్రతి జనరేషన్లో ప్రతి పిల్లలు వేరు, ప్రతి కిడ్ డిఫరెంట్ అనే చెప్తాను, ప్రతి పేరెంటింగ్ డిఫరెంట్ అనే చెప్తాను. సో నాకు నేను తెలుసుకుంది ఏంటంటే నాకు ఈ విషయం తెలీదు, నా పాప క్వశ్చన్ చేసినప్పుడు తనకి కాన్ఫిడెంట్గా నాకు కూడా కొన్ని విషయాలు తెలుసు, దీనిపైన నాలెడ్జ్ ఉంది అని చెప్పడానికి, అది మేకప్పే కానివ్వండి, కుకింగే కానివ్వండి, బిజినెస్సే కానివ్వండి, ఎడ్యుకేషనే కానివ్వండి, you name it what not. మన కిడ్స్ మనల్ని అడిగినప్పుడు ఇది తెలీదు అని చెప్పకుండా ఉండడానికి అలా ఎన్నో ఇంట్రెస్ట్ లేని కూడా ఇంట్రెస్ట్ పెట్టి ఈ మధ్యకాలంలో అయితే నేను నేర్చుకున్నాను. దాంట్లో ఒకటి ఈ మేకప్ కూడా అనమాట. సరే, బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను, బోర్ కొట్టేమను.
సో ఈ వీకెండ్, నెక్స్ట్ వీకెండ్ పూజలు, వ్రతాలు ఇలాంటి ఇన్విటేషన్స్ ఉన్నాయి. సో అలా 3 ఇన్విటేషన్స్ ఉన్నాయి. మూడింటికి 3 సారీస్ తీసాను. ఎల్లో బాగుంటుంది. ఇది పట్టు శారీ. శారీ మొత్తం తీలే, బ్లౌజ్ తీసాను, దీనిపైనకి గాజులు తీద్దామని. ఇది ఒకటి మంగళగిరి, ఇది ఫ్యాన్సీ శారీ.
సో వీటన్నిటి పైనకి ఇప్పుడు నేను బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీ రెడీ చేసుకోబోతున్నాను అనమాట. టైం దొరికినప్పుడు ఇవన్నీ రెడీ పెట్టేసుకుంటే ఈజీగా రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు. ఓ పెద్దగా రెడీ అవ్వడానికి ఏముండదండి, కానీ ఈజీగా ఉంటుంది. సో బ్యాంగిల్స్ చూపిస్తాను కదా. ఏంటి డబ్బాలో పెట్టుకున్నాను విచిత్రంగా మీకైతే ఉండొచ్చు. ఇక్కడ టెక్సస్లో చాలా డస్ట్ ఎక్కువ అండి. ఇంతకుముందు నేను అన్ని స్టాండ్స్కి నా డోర్ వెనుక ఒక బ్యాంగిల్ స్టాండ్ చేయించుకుని అట్లా పెట్టుకునేదాన్ని అనమాట. చాలా ఎక్కువ డస్ట్ పడేసి ఆ బ్యాంగిల్స్ అంతా చూడ్డానికి కూడా అంత బాగాలేదు. సో ఆ డస్ట్ క్లీనింగ్ నాకు చాలా హెక్టిక్ అనిపించింది. ఇంక ఇలా కాదనేసి ఇలాంటి డబ్బాలు ఒక 5 ఉన్నాయి. పార్టీ వేరు, రెగ్యులర్ వేరు, ప్లెయిన్ బ్యాంగిల్స్, అలా కొత్త బ్యాంగిల్స్ ఇలా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. ఇవి పెట్టడానికి కూడా పెద్దగా స్థలం కావాలి, స్థలం బాగానే పడుతుంది, బట్ పర్లేదు, ఈజీ మెయింటెనెన్స్ అండ్ ఈజీగా ఒక కార్నర్లో పెట్టేయచ్చు, పెద్ద వెయిట్ ఉండదని ఇట్లా డబ్బాలలో పెట్టుకున్నాను. సో ఇప్పుడు బ్యాంగిల్స్ చూపిస్తాను. మళ్ళీ డబ్బాలో కవర్లు వేసి పెట్టాను, ఎందుకంటే బ్యాంగిల్స్ అన్నీ విడివిడిగా పెట్టేస్తే ఎక్కడ అక్కడ చెల్లా చెదురయ్యి అన్నీ కలిసిపోతాయి, మళ్ళీ అలా వెతకడం కష్టం అనేసి అన్నీ ఇలా జిప్లాక్లో వేసి పెట్టేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు గ్రీన్ ఉందనుకోండి, అన్నీ ఇలా దగ్గర దగ్గరగా అలా నా దగ్గర ఏవైతే ఇప్పుడు గ్రీన్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఇలా బ్యాంగిల్స్ ఉంటే అన్నీ ఇలా దగ్గరేసి పెట్టుకుంటాను. తీయడం ఈజీగా అనిపించింది, పెట్టేయడం కూడా చాలా ఈజీగా అనిపించింది అనమాట. నా దగ్గర వచ్చేసి అన్నీ ప్లెయిన్ టు కొన్నేమో అన్నీ మిక్స్డ్ అనమాట. అంటే ఇంకా బయట నుంచి వచ్చాక బద్ధకం అనిపించింది అనుకోండి, అలా వేసేసి ఒక దాంట్లో అలా పెట్టేస్తాను. <laughs> కానీ నాకు నా గురించే చెప్తున్నానండి, నాకైతే ఈజీగా అనిపించింది ఇలా ఈ మెథడ్ ఈజీగా అనిపించింది. నాకు ఒక ఫ్రెండ్ ఉంది, తను వస్తుంది, నా దగ్గర బ్యాంగిల్స్ ఉంటాయని తనకి తెలుసు, <laughs> అన్నీ తీస్తుంది. పార్టీ బ్యాంగిల్స్ అంటే ఇలా తీసి ఏది కావాలి అని అలా గబుక్కుని ఇలా కవర్ ఎత్తేసుకొని ఇంక తీసేసుకుంటున్నానే అని చెప్పి వెళ్ళిపోతుంది తీసుకొని. <laughs> నేను, నా పాప, నా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం బ్యాంగిల్స్. సో యా, ఇక్కడ ఈ మధ్యకాలంలో బ్యాంగిల్స్ బాగానే దొరుకుతున్నాయండి ఇక్కడ కూడా. కాకపోతే కొంచెం ఇండియాతో కంపేర్ చేస్తే ప్రైజెస్ కొంచెం పర్లేదు, మరి అమెరికా దాకా తీసుకొచ్చి అమ్మాలి కాబట్టి ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడు ఇండియాలో కూడా ఏంటండి 500 మంచి బ్యాంగిల్స్ అయితే 500 నుండి 1000, 1500, 2000 అలా దాటిపోతున్నాయి. సో బ్యాంగిల్స్ వచ్చి ఇలా ఇలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి కావాల్సింది yellow colour and grey colour. ఇది మల్టీ కలర్ బాక్స్ అనమాట.
మా అమ్మ ఇదేం పెట్టుకోవడం అని చూసి ఆశ్చర్యపోయేటోళ్ళు. నా ఫ్రెండ్స్ కొందరు వచ్చినప్పుడు వాళ్ళు కూడా నన్ను చూసి ఈ ఐడియా బాగుంది అని పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. తిట్టడం ఇన్ the sense నా పైన జోక్స్ చేసేవాళ్ళు. నేను పెద్దగా పట్టించుకోలేదు, సరదాగా జోక్స్ చేస్తారు అంతే. సో అన్నీ ఇలా దగ్గర దగ్గర కలర్స్ అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు మనకి ఏది కావాలి? సో ఎల్లో మీదకి ఇదిగోండి అన్ని ఇట్లా కలర్స్ వేసి పెట్టేశాను అనమాట. బ్యాంగిల్స్ ఏమున్నాయి చూపించడానికి అని అనుకోవచ్చు. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఎవరైనా బ్యాంగిల్స్, జ్యువెలరీ అలాంటిది, అది గోల్డ్ అయినా రోల్డ్ గోల్డ్ అయినా ఏదైనా పర్లేదు, చూపిస్తే నేను మంచిగా చూసేస్తాను ఇంట్రెస్ట్గా. నా ఇంట్రెస్ట్ని ధ్యాస పెట్టుకొని, అంటే దృష్టిలో పెట్టుకొని మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో తీసాక నా సిబ్లింగ్స్ ఫుల్ కామెంట్ చేస్తారేమో. యాహ్! ఇది బాగుంది. ఈ బ్యాంగిల్స్ ఏంటంటే మీరు ఎనీ ప్లెయిన్ బ్యాంగిల్స్లో వేసుకుంటే ఈ లుక్ ఎంత బాగుంటుందో. నాకు ఇది నా సిస్టర్ పంపించింది. ఇవన్నీ కూడా మా సిస్టర్సే పంపించారు, ఒక్కటి కాదు. నాకు ఎన్ని శారీస్ డ్రెస్సెస్ కొన్నా దాని వెంబడి బ్యాంగిల్స్ కూడా వాళ్ళే షాపింగ్ చేస్తారనమాట. ఎవరికి వీలైతే వాళ్ళు, ఎవరు ఊర్లో ఉంటే వాళ్ళు నాకు షాపింగ్ చేసి పంపిస్తారు. కొన్నిసార్లు మా అత్తయ్య గారు కూడా చేస్తారు, ఆవిడ కూడా పంపించారు. అందరూ చేస్తారండి నా కోసం. మా అత్తయ్య గారు, మా అమ్మ, నా సిబ్లింగ్స్ వీళ్ళందరూ షాపింగ్ చేస్తారు పాపం. మరి నేను వాళ్ళని బాగా తెగ విసిగిచ్చేస్తాను, నాకు ఇది నచ్చలే అది నచ్చలేదని. గ్రే కలర్ యా, గ్రే కలర్ కనిపించింది. ఈ గ్లాస్ కటింగ్ బాగుందండి, ఇది బాగుంది. ఇవి కొన్ని గ్లాస్ బ్యాంగిల్స్ ఏంటంటే చూడ్డానికి కూడా కొంచెం టఫ్గా కనబడతాయి. ఎలా చెప్తారు, గట్టిగా ఉన్నట్లుంటాయి, పడితే కూడా తొందరగా పగలవు. ఈ బ్యాంగిల్స్ అయితే వేస్ట్ అండి, డబ్బులు పెట్టాను. ఏదో 1-2 సార్లు వేసుకోవడానికి బాగానే ఉంటుందని తెప్పించుకున్నాను. ఇట్లా ఇన్ని కలర్స్ ఉన్నాయి. సో మనకు కావాల్సింది గ్రే కాబట్టి గ్రే ఒకటి బయట పెడతా. దాని తర్వాత మనకి లావెండర్ ఒకటి, పర్పుల్ బ్యాంగిల్స్ కావాలి మనకి. ఈ ఫోటో వచ్చేసి నా బాబు కిండర్ గార్డెన్లో ఫ్రేమ్ తయారు చేశాడు. అది అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అటు తిప్పి ఇటు తిప్పి ఫ్రేమ్ అంతా పోయింది. ఈ ఒక్క పిక్చర్ మిగిలిందనమాట. వాడు చిన్ని చిన్ని చేతులతో చేశాడు. నాకెందుకండి పిల్లలు అవి ఏది పడే బుద్ధి కాదు. వాళ్ళు తయారు చేసిన వస్తువులు కానీ, వాళ్ళు తయారు చేసిన ఎనీ క్రాఫ్ట్స్, ఏదైనా ఆర్ట్ కానీ క్రాఫ్ట్స్ కానీ అస్సలు పడేను. ఇలాంటి డబ్బాలలో మా ఇంట్లో బోల్డన్ని ప్లేస్లో దాచిపెట్టాను. మా హస్బెండ్ అడుగుతారు ఏం చేస్తావు ఇవన్నీ అని అంటూ ఉంటారనమాట. ఏదో తృప్తి మా పిల్లలకి ఇవన్నీ చూపించి అప్పుడప్పుడు సరదాగా నవ్వుకుంటాం అందరం కూర్చొని.
ఓకే. ఇప్పుడు మనకి యెల్లో కావాలనుకున్నాం కదా! యెల్లో బ్యాంగిల్ పర్పుల్ దొరకలేదు గానీ ఇవైతే కొత్త బ్యాంగిల్స్. అంటే నాకు తెలుసు ముందే యెల్లో దీంట్లోనే ఉంటదని. పర్పుల్ ఒక్కటి తీస్తా. ఇంకొక డబ్బా ఉంది. దానిలో నిండా కొత్త బ్యాంగిల్స్. నేను కొత్త బ్యాంగిల్స్ ప్లెయిన్‌వి కొంచెం ఇలా కట్ బ్యాంగిల్స్ అంటారా? ఏమంటారు? ఇలాంటివి కూడా ఎక్కువ తెప్పించుకుంటాను. ఎప్పుడైనా పూజలల్లో, వరలక్ష్మి వ్రతము ఏదైనా చేస్తున్నప్పుడు ముత్తైదులొస్తే వాళ్ళకి గూడా ఇస్తూ ఉంటాననమాట. షాపింగ్ అనేది ఒక పండగ టైంకే అని కాకుండా, నా సిస్టర్స్‌కి ఎప్పుడు వీలైతే వాళ్ళప్పుడు నా కోసం షాపింగ్ చేస్తే అయి తెచ్చిపెట్టుకొని నేను పండగలకి ఏదైనా అకేషన్స్‌కి వేసుకుంటూ ఉంటాను. యెల్లో దొరికింది. మనకి గ్రే దొరికింది. దాని తర్వాత పర్పుల్ అయితే ఇక్కడ పర్పుల్ ఉంది. ఈ కలర్ పర్ఫెక్ట్ అనమాట. దీనికి బానే ఉంటది. ఇదిగోండి. యాహ్! <laughs> ఇవి నా కుల్జా సిమ్ సిమ్ పెట్టెలనమాట. మా హస్బెండ్ చెప్తారు. ఇన్నిన్ని బాక్సులు, జ్యువెలరీ బాక్సులు, బ్యాంగిల్ బాక్సులు ఇలాంటియన్నీ అంటే డస్ట్ పడకుండా అండ్ ఈజీగా తీసుకోవడానికి ఇవేంటండి ఇట్లా వెంటనే లోపల పెట్టేయొచ్చు. వాటిని ఆర్గనైజ్డ్‌గా పెట్టాల్సిన పనుండదు. ఇప్పుడు బయటికెళ్ళొచ్చి బ్యాంగిల్స్ ఈ కవర్‌లో పెట్టి కవర్ అట్లా పెట్టేయొచ్చనమాట. పెద్దగా పని ఉండని డబ్బాలనమాట. సో, నన్ను ఫుల్ కామెంట్ చేస్తూ ఉంటారు. "నువ్వు నీ డబ్బాలు చల్లగుండా ఇవి తల్లిగారింటి నుంచి తెచ్చుకున్న ఆస్తి పంపకంలో వచ్చిన డబ్బాలాగా బిల్డప్ ఇస్తావని" అంటుంటారు. సో, ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మనకి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.